మూడవ విజ్ఞాపనగా మన దేశంలో వ్యాధులతోనూ పోరాటాలతోనూ డాక్టర్ల చేత చేయి విడువబడినటువంటి స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి వారందరి విడుదల కొరకు, స్వస్థత కొరకు మనం ప్రార్థన చేయబద్దులమై ఉన్నాము. కాబట్టి సకల వ్యాధిగ్రస్తుల యొక్క విడుదల కొరకు మనం ప్రార్థన చేద్దాం. అందరం కూడా ఏకీభవించుదాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. దేవునికి మొరపెడుదాం రండి అనబడినటువంటి ఈ ప్రోగ్రాం ద్వారానైనా యేసయ్యా స్తోత్రాలు. సకల వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థన చేయటానికి మేమందరము కూడా గలమెత్తుతున్నాము ప్రభువా. అయ్యా, ఈ లైవ్లో మోకరించి మాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేస్తూ వారి కంఠ స్వరము చేత మొరపెడుతున్నటువంటి ప్రతి బిడల మొరలను మీరు ఆలకించినైనా యేసయ్య, డాక్టర్ల చేత చేయి విడుబడినటువంటి స్థితిలో మరణముతో పోరాడుతున్నటువంటి, మంచాలపైనైనా పడి మరణముతో పోరాడుతున్నటువంటి ప్రతి వ్యాధిగ్రస్తులకు మీరు స్వస్థతనివ్వమని మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. యేసయ్య, హాస్పిటల్లో ఉన్నవారు, ఇంటి దగ్గర ఉన్నటువంటి వారు, చిన్న పిల్లలు మొదలుకొనినైనా వృద్ధాపనం వయసు కలిగినటువంటి వారందరినైనా మీరు యేసు నామంలో స్వస్థపరచమని మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా, మీరు ఈ లోకానికి నైనా మేలు చేస్తూ అనేక వ్యాధిగ్రస్తులను మీరు స్వస్థపరిచారు నైనా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని చెప్పావు ప్రభువా. వైద్యుల కంటే పరమ వైద్యుడను నేనే అని అన్నావు ప్రభువా. నేను పొందిన గాయముల చేత మీకు స్వస్థత అని అన్నావు ప్రభువా. నా నామం ద్వారా నిన్ను స్వస్థపరుస్తానని అన్నావు ప్రభువా. నీ రక్తం చేత స్వస్థతని ఇస్తానని అన్నావు ప్రభువా. అయ్యా, నీ బిడ్డలందరికీనైనా యేసయ్యా మీరు స్వస్థతను అనుగ్రహించమని మేము ప్రార్థన చేస్తున్నాం యేసయ్యా. అది ఎట్టి వ్యాధో నా ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము నీకు సాధ్యము ప్రభువా. ప్రతి వ్యాధిగ్రస్తులని, ప్రతి రోగగ్రస్తులను నా ప్రభువా యేసు నామములోనైనా ఈ క్షణములో మీరు ముట్టునందులకై వందనాలు ప్రభువా. దూరమునకు సమీపమునకు మీరు దేవుడై ఉన్నారు. ఎక్కడైతే ఏకీభవించి ప్రార్థన చేస్తారో అయ్యా, ఆ ప్రార్థన ద్వారా ప్రతి కట్లు విప్పబడతాయి, ప్రతి వ్యాధి స్వస్థత పరచబడుతుందని నీ లేఖనం సెలవిస్తూ ఉన్నది నైనా. అలాగున ప్రభువా అయ్యా, మా దేశంలో నైనా ఉన్నటువంటి ప్రతి వ్యాధిగ్రస్తులను నజరేయుడైన యేసు నామంలో మీరు స్వస్థపరిచినందులకై, స్వస్థతను ఇచ్చినందులకై నీకు స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాము ప్రభువా. దేవా అయ్యా, ఈ ప్రార్థన మనవిని నీ సన్నిధిలో సమర్పించుకుంటూ వీటిని మాకు అనుగ్రహించినందుకు వందనాలు. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మన ప్రార్థనను ఆలకించి వ్యాధిగ్రస్తులతో బాధపడుతున్నటువంటి వారికి ప్రభు పరిపూర్ణమైనటువంటి స్వస్థతను అనుగ్రహించినందుకు విశ్వాసంతో మనం అందరం కూడా స్తోత్రం చెల్లించుకుంటూ మరొక ప్రార్థన విజ్ఞాపన లోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. మన JESUS BLESSING MINISTRIES ద్వారా ఏర్పాటు చేయబడుతున్నటువంటి రెగ్యులర్ బైబిల్ కాలేజెస్ సెప్టెంబర్ నెలలో నుండి మనం ప్రారంభించబోతూ ఉన్నాం. Jesus blessing Bible college. కాబట్టి ఈ కాలేజ్లో అనేక మంది పౌలులు లేవనెత్తబడాలి, అనేక మంది తిమోతిలు లేవనెత్తబడాలి, అనేక పేతురు యోహానులు ఆది అపోస్తులలో ఉన్నటువంటి ఆ విశ్వాసం, ఆ శిష్యత్వము ఈ బైబిల్ కాలేజ్ ద్వారా అధికం చేయబడాలి. ఎందుకంటే దేవుడు సెలవిచ్చాడు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని అన్నారు. సువార్త ప్రకటింపబడాలి అని అంటే నేర్చుకోబడాలి. నేర్చుకోవాలి అంటే ఒక వేదిక మనకి కావాలి. ఆ వేదికగా ప్రభువు మన చిత్తూరు పట్టణంలో బంగారుపాలెం మండలంలో జీసస్ బ్లెస్సింగ్ మినిస్ట్రీస్ని దేవుడు ఎన్నుకొని ఇక్కడ ఒక వేదికను దేవుడు ఏర్పాటు చేసి ఉన్నారు. ఒక మంచి అవకాశాన్ని దేవుడు కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ జీసస్ బ్లెస్సింగ్ బైబిల్ కాలేజ్లో అనేకమైనటువంటి యవనస్తులు, వాంఛగలిగినటువంటి వారు, దేవుని పని మీద ఆసక్తి కలిగినటువంటి ప్రియ దేవుని బిడ్డలందరూ కూడా కలుసుకొని ఇందులో రెగ్యులర్ కాలేజ్లో చదివి తర్జుమా పొంది దేవుని రాజ్య సువార్త వ్యాప్తికై వారు పరిగెత్తాలని ప్రారంభించబోతున్నాం. కాబట్టి వీటి కొరకు దీనికి ఉన్న అడ్డుల ఆటంకాలన్నిటినీ లయపరచాలని ప్రభువే ముందుండి కార్యం జరిగించాలి. కాబట్టి అందరము కూడా ఈ ప్రార్థన మనవిని బట్టి మనం ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీ నామానికి వందనాలు ప్రభువా. సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించి అనేకులను నాకు శిష్యులుగా మార్చండి అని అన్నారు ప్రభువా. యేసయ్య, పరలోకమే భూమి మీదకినైనా దిగి వచ్చి ప్రభువా స్తోత్రాలు, పరలోకాన్ని తలపించే విధముగా ఈ భూలోకాన్ని నైనా తీర్చిదిద్దడానికి నీతితో నా ప్రభువా, న్యాయముతో, యథార్థతతో నీ రాజ్యాన్ని కట్టుటకు నా ప్రభువా యేసయ్య ఈ బైబిల్ కాలేజ్ని మీరు మాకు అయా స్తోత్రాలు అందించి ఉన్నారు ప్రభువా. సెప్టెంబర్ నెల నుండి ప్రారంభించబోతున్నటువంటి రెగ్యులర్ బైబిల్ కాలేజెస్ని నైనా వీటి కొరకు మేము నైనా ప్రార్థన చేస్తున్నాము యేసయ్య. ప్రభువా, అనేక మంది వచ్చి నైనా ప్రభువా స్తోత్రాలు నైనా చదువుకొని శిష్యులుగా మారి నీ రాజ్య వ్యాప్తికైనైనా పనిచేసేటువంటి ధన్యతను ప్రతి వారికి మీరు కలిగించమని మేము ప్రార్థన చేస్తున్నాం యేసయ్య. అయా వాక్యం పట్ల ఆసక్తి, సేవ పట్ల వాంఛ కలిగినటువంటి వారందరినీ ఈ స్థలంలోనికి నడిపించండి ప్రభువా. అలాగే ప్రారంభించడానికి దానికి కావలసిన ప్రతి ఏర్పాటులను మీరు చేయించండి, ప్రతి అవసరతలను మీరు దర్శించండి నైనా. బోధించుతున్నటువంటి ఫ్యాకల్టీని అందరినీ కూడా మీరు బలపరచండి నైనా. దీనికి నైనా ఏ కొదువంటూ లేకుండా అంతటిని నీ నామమును బట్టి నైనా నీవిచ్చేటువంటి ఐశ్వర్యమును బట్టి ప్రతి అవసరతలను మీరు దర్శించమని మేము ప్రార్థన చేస్తున్నాం యేసయ్య. పరిశుద్ధాత్మ దేవుడు ఈ బైబిల్ కాలేజ్ని మీరు ప్రారంభించినైనా ప్రభు ఆ స్తోత్రాలునైనా మీరు ముగించమని మేము కోరుకుంటున్నామయ్యా. దేవా, వీటి కొరకు మాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేస్తున్నటువంటి నీ బిడ్డలందరి మనవులను ఆలకించి అటు రీతిగా మాకు అనుగ్రహించమని కోరుకుంటూ యేసునామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.